Welcome to Jyothi T V. లక్షన్నర ఎకరాల ఆయకట్టుకు నీరు అందించిన లక్ష్యంతో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సీతారామ ప్రాజెక్ట్ పంప్ హౌస్ మొదటి ట్రయల్ రన్నును ప్రారంభించారు. ఉదయం అశ్వాపురం మండలంలోని బీజీ కొత్తూరులో సీతారామ ప్రాజెక్ట్ పంప్ హౌస్ చేరుకున్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పంప్ హౌస్ ట్రయల్ రన్ నిర్వహించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ ప్రాజెక్టుకు అనుసంధానం ఉన్న మరో రెండు పంప్ హౌస్లను ట్రయల్ రన్ చేస్తామన్నారు.
ఓకే, రన్ చేయండి, రన్ చేయండి, కంటిన్యూస్ రన్ చేయండి.
ఆడ కోరిక ఆ రోజు ఏంటంటే పెద్ద పక్కన తుమ్మల చెరువు అని పెద్ద చెరువు ఉంది కాలువ పక్కన, దాంట్లో లిఫ్ట్ పెట్టమన్నారు, పెడుతున్నాం. ఐదారు నెలల్లో అది కూడా కంప్లీట్ చేస్తాం.
లైటింగ్ ఓకేనా? బర్న్ అవుతుందా? బయట పెడదాం, బయట పోదాం సార్.
కొంచెం వెనక్కి వస్తే నీళ్ళు కూడా కనపడతాయి. అంటే ముందుకి.
ముందుకు కాదు, టెంట్ కింద ఉన్నాడు కదా, అప్పుడు బయటకు వెళ్తేనే.
నైట్ ట్రైల్ అండ్ విజువల్ ఉందా? లేదు. చేసిండా?
ఖమ్మం జిల్లా ప్రజల చిరకాల కోరిక, గత అనేక సంవత్సరాలుగా గోదావరి జలాలు ఖమ్మం జిల్లా బీడు భూములకు తరలాలని నాకు భగవంతుడిచ్చినటువంటి అవకాశం మేరకి నా ప్రయత్నాలు నేను చేసుకుంటూ వస్తున్నా. ఎంతో మంది కృషి ఫలితంగా భూమి ఇచ్చినటువంటి అన్నదాతలు, ఈ ప్రాజెక్టులో కష్టపడ్డటువంటి ఈ ప్రాజెక్టులో కష్టపడ్డటువంటి రైతులు, భూములు ఇచ్చినటువంటి అందరికీ కూడా నేను అందరికీ పాదాభివందనం చేస్తున్నా.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మొట్టమొదటిసారిగా సుమారు ఈ పంట కాలంలోనే లక్షన్నర ఎకరాలకి నీళ్లు ఇవ్వాలనేది అధికారుల యొక్క పట్టుదల, ప్రభుత్వం యొక్క ఆదేశం. మొన్ననే ఇరిగేషన్ శాఖ మంత్రులు, ఈ జిల్లా మంత్రులందరం కలిసి వచ్చి ఈ ప్రాజెక్టు పరిశీలించిన తర్వాత ఏనుకూరు లింక్ కెనాల్ చేస్తే తప్పకుండా వైరా ప్రాజెక్టు ద్వారా, లంకాసాగర్ ప్రాజెక్టు ద్వారా సాగర్ ఆయకట్టుకి కాకుండా మధ్యలో ఉన్నటువంటి చెరువులన్నీ నింపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరమే గోదావరి నీళ్లు ఖమ్మం భూభాగాన్ని తాకాలని, ఆ పుడిమ తల్లి పులకరించాలని, నా జీవిత కోరిక తీరాలని చెప్పి ముఖ్యమంత్రి గారు భద్రాచలం వచ్చినప్పుడు నేను ఆయన గారిని అడిగాను. కొన్ని డబ్బులు ఇస్తే ఆ కొద్ది డబ్బులతోటే ఈ మూడు పంప్ హౌసులు పూర్తి చేసి తప్పకుండా ఈ సంవత్సరమే నీళ్లు ఇచ్చే అవకాశం ఉందంటే పెద్ద మనసుతోటి ఆయన గారు అంగీకరించారు. దాని ఫలితంగా ఎలక్ట్రిసిటీ బోర్డు కట్టాల్సినటువంటి నిధులతో పాటు మిగిలినటువంటి పెండింగ్ వర్క్స్ అన్నిటికీ కూడా నిధులు శాంక్షన్ చేశారు. ప్రియమైనటువంటి అడ్వైజర్ పెంటారెడ్డి గారు, సిఈ శ్రీనివాసరెడ్డి గారి టీం మొత్తం కూడా ఈ నెల రోజులుగా కష్టపడి ఈ కార్యక్రమాన్ని అంకురార్పణ చేశారు. ఇది ప్రారంభం మాత్రమే. ఇందుట్లో ఆరు మోటార్లు ఉన్నాయి. తొమ్మిది వేల క్యూసెక్కులు గోదావరి జలాలు ఎత్తి ఈ కాలువలో పోసే ఈ మొదటి లిఫ్ట్ ఇరిగేషన్ బీజీ కొత్తూరు, దీని తర్వాత పూసుగూడెం సెకండ్ లిఫ్ట్ ఇరిగేషన్, మూడోది కమలాపురం థర్డ్ లిఫ్ట్ ఇరిగేషన్. అధికారులను కోరేది ఏంటంటే ఈ యొక్క నెల రోజుల్లోనే ఈ మూడు పంప్ హౌస్లు ట్రయల్ రన్ వేసి ఏనుకూరు లింక్ కెనాల్ వరకు ఏ రకమైనటువంటి అభ్యంతరం లేకుండా, ఆటంకాలు లేకుండా మెయిన్ కెనాల్ పూర్తి చేసి ఆ భగవంతుడి దయ వల్ల, శ్రీరామచంద్రుడి దయ వల్ల వైరా ప్రాజెక్టుకి ఈ సంవత్సరం నీళ్లు పంపించేటటువంటి అవకాశం కల్పించమని చెప్పి అధికారులను ఆదేశించాం. వాళ్ళు అదే పట్టుదలతోటి రేయింబగళ్ళు కృషి చేసి పనిచేస్తున్నారు. ఇరిగేషన్ శాఖ మంత్రులు కూడా ఇప్పుడే ఈ రైతాంగానికి శుభాకాంక్షలు తెలియజేశారు. కష్టపడ్డటువంటి అధికారులు కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ఆగస్టు నెలలోనే ఈ పంట కాలానికే గోదావరి జలాలు సుమారు లక్షన్నర ఎకరాలకి అందించేటటువంటి భాగ్యం ఆ భగవంతుడు కల్పించాలని చెప్పి, అన్ని కార్యక్రమాలు సజావుగా నడవాలని చెప్పి దీనికి అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి, ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి, జిల్లా మంత్రులకి, జిల్లా శాసనసభ్యులకి, జిల్లా ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నా. మీకు కూడా ఎంతో సహకరించారు ఈ గ్రామస్తులు. ఉప్పల్ రెడ్డి గారు శంకుస్థాపన రోజే నేను ఆయనకి పాదాభివందనం చేశాను. మీరు ప్రారంభించండి, ఇది పెద్ద ప్రాజెక్టు, సుమారు పది లక్షల ఎకరాలు స్టెబిలైజేషన్ తోటి పాటు సాగర్ ఆయకట్టుతోటి పాటు రెండు జిల్లాలు కూడా సస్యశ్యామలం అవుతాయి. భవిష్యత్తులో తుమ్మల చెరువు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ పెడతాము. అవసరమైతే ఇల్లెందు ప్రాంతానికి కూడా ముఖ్యమంత్రి గారిని అడిగి ఆ ప్రాంతానికి కూడా నీళ్లు ఏ రకంగా వెళ్లాలో తప్పకుండా ప్రయత్నం చేస్తాము. ముందు ఖర్చు పెట్టినటువంటి సొమ్ముకి, ఖర్చు పెట్టినటువంటి నిధులకి అర్థవంతంగా మన ప్రతి సంవత్సరం ఒక రెండు లక్షల ఎకరాలు నీళ్లు ఇచ్చేటట్టుగా ఈ ప్రాజెక్టు పూర్తి చేసుకుంటే రేపు రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో ఆ రెండు మూడు టన్నెల్స్ పూర్తి చేసి మొత్తం ఆయకట్టుకి నీళ్లు ఇచ్చేటటువంటి ఆ యొక్క శక్తిని, సామర్థ్యాన్ని మాకు కలిగించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. Thank you.